శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాల రాశి సంచార స్థితిగతుల కారణంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు పదిహేడవ తేదీన తన సొంత రాశి అయిన సింహరాశిలో సూర్యభగవానుడు సంచారం చేస్తున్నాడు. ఇక ఇదే రాశిలోనే శుక్రుడు సంచారం చేస్తున్నందున ఇక ఈ ఆగస్టు పంతొమ్మిదవ తేదీన శ్రావణ పౌర్ణమి అలాగే రాఖీ పౌర్ణమి నుంచి గోచారంలో విశేషంగా సింహరాశిలో రెండు ముఖ్యమైన గ్రహాల కలయిక వల్ల శుక్రాదిత్య రాజయోగం ఏర్పడింది. ఇక దీని కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశుల జాతకులకు విశేషంగా శుక్రాదిత్య రాజయోగం వలన పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరి జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. మరి ఈ ఆగస్టు పదిహేడవ తేదీ నుండి శుక్రాదిత్య రాజయోగం కారణంగా ఏ మూడు రాసుల వారికి వారి జీవితంలో ఎటువంటి మార్పులు కలుగుతాయి, అలాగే శ్రావణ పౌర్ణమి అలాగే రాఖీ పౌర్ణమి నుండి కూడా ఈ మూడు రాసుల వారి జీవితం ఏ విధంగా పట్టిందల్లా బంగారం అవుతుందో అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో ప్రతి గ్రహానికి ఒక రాశిలోకి అడుగు పెట్టినప్పుడు కొన్ని రాసుల వారికి అనుకూలత లేదా ప్రతికూలత పరిస్థితులు ఏర్పడతాయి. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు పదిహేడవ తేదీన సింహరాశిలోకి సూర్యభగవానుడు ప్రవేశించాడు. అదేవిధంగా అంతకుముందు ఇదే సింహరాశిలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. ఇక దీని కారణంగా గోచారంలో సూర్యుడు మరియు శుక్రుడు ఒకే రాశిలో సంచారం వలన శుక్రాదిత్య రాజయోగం ఏర్పడింది. దీని కారణంగా రాశి చక్రంలోని మూడు రాశుల వారికి ఈ శ్రావణ పౌర్ణమి అలాగే రాఖీ పౌర్ణమి నుండి అద్భుతంగా విద్య, కెరీర్ పరంగా, కుటుంబం పరంగా, ఆర్థిక పరంగా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక వీరు కోటీశ్వరులు అవుతారు. శుక్రాదిత్య రాజయోగం కారణంగా కోటీశ్వరులు అవబోతున్న మొట్టమొదటి రాశి తులారాశి. ఇక తులారాశి జాతకులకు ఈ శుక్రాదిత్య రాజయోగం వలన ఈ సమయంలో తులారాశి వారికి వివాహంలో ఆటంకాలు తొలగిపోతాయి. అంటే ఎంతో కాలంగా వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వచ్చిన పెళ్లి సంబంధం ఏదో కారణంగా దూరం అవటం, చెడిపోవడం లాంటివి వివాహంలో తెలియని ఆటంకాలుగా, అడ్డంకులుగా అనేవి ఏర్పడవి. కానీ ఈ సమయంలో మీకు నచ్చిన చక్కటి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఏ ఆటంకం లేకుండా తులారాశి వారికి పెళ్లిళ్ళు జరిగి తీరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా గతంలో కుటుంబంలో గొడవలు కానీ, మనస్పర్ధలు కానీ, ఇక ఆ కుటుంబంలో వివాదాలు ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ కలిసి సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఇక కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇక ముఖ్యంగా తులారాశి వారికి ఈ రాఖీ పౌర్ణమి నుండి శుక్రాదిత్య రాజయోగం వల్ల వీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న ముఖ్యమైన పనులు ఏవో కారణాల చేత పెండింగ్ పడుతూ వస్తున్నాయి. ఆ పని కనుక మీకు అంటే మీ చేతికి వస్తే ఆర్థికంగా మీరు సెటిల్ అవుతారు అని అనుకునే ఆ ముఖ్యమైన పనులు ఇప్పుడు ఈ సమయంలో ఆ పనులు మీ చేతికి అందుతాయి. ఎటువంటి ఆటంకం లేకుండా ఆ పనిని మీరు పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా మీరు వృద్ధి చెందుతారు అని చెప్పొచ్చు. ముఖ్యంగా తులారాశి వారికి కొత్తగా ఏదైనా వ్యాపారాన్ని మీరు ప్రారంభించాలంటే అనుభవం ఉన్న వారి సలహాలు తీసుకొని వ్యాపారాన్ని ప్రారంభించండి. తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఇక చాలా కాలంగా మిమ్మల్ని మోసం చేస్తున్న స్నేహితులు వారి మనసు మార్చుకుంటారు. ఇక శత్రువులు మిత్రులుగా మారుతారు. ఇక ఎవరైతే మీ దగ్గర అప్పుగా తీసుకున్న డబ్బులు ఈ సమయంలో వారు మీ దగ్గరకు వచ్చి ఆ డబ్బులను తిరిగి ఇస్తారు. ఇక ఉద్యోగస్తులకు ఆఫీసులో పనిభారం తగ్గుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక శుక్రాదిత్య రాజయోగం కారణంగా అదృశ్యాన్ని పొందబోతున్న రెండవ రాశి సింహరాశి. ఇక సింహరాశి జాతకులకు స్వస్థానంలో సూర్యుడు మరియు శుక్రుని సంచారం కారణంగా శుక్రాదిత్య రాజయోగం వలన సింహరాశి వారికి చీకటిన వలె కాళ్ళు మొక్కుతారు. గతంలో మిమ్మల్ని తిరస్కరించిన బంధువులు మీ మంచి మనసును గ్రహిస్తారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మళ్ళీ మీ ఇంటికి వస్తారు, మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. అదేవిధంగా శుక్రాదిత్య రాజయోగంతో ఉద్యోగస్తులకు మీ పనుల తీరుకు మీ పై అధికారులు ఇంప్రెస్ అయ్యి మీకు ప్రమోషన్ ఇస్తారు, జీతాలు పెరుగుతాయి. ఇంకా మీ కుటుంబంలో ఆనందం తాండవిస్తుంది. మీ ఇంట్లో మీ గౌరవం మరింతగా పెరుగుతుంది. అలాగే సమాజంలో పేరున్న వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. ఆ వ్యక్తుల ద్వారా కూడా మీకు లాభాలు కలుగుతాయి. ఎవరైతే సింహరాశి వారు ఎప్పటి నుంచి విదేశాలకు వెళ్ళాలనే కలలు కంటున్నారో వారికి విదేశాలకు వెళ్ళాలనే కోరిక ఈ సమయంలో ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. అంటే విద్యార్థులు ఉన్నత చదువు కోసం కావచ్చు, లేదా విదేశాల్లో ఉద్యోగం చేయాలని కలలు కంటున్న ఉద్యోగస్తులు కావచ్చు, ఏవో అడ్డంకులు ఆటంకాల కారణంగా గతంలో వీసా పాస్పోర్ట్లో ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు అడ్డంకులు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక మీరు విదేశాలకు వెళ్ళే మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే సింహరాశిలో ప్రభుత్వ ఉద్యోగం కోసం పరీక్షలు వ్రాసే వారికి మంచి మార్కులు వచ్చి తప్పకుండా విజయాన్ని సాధిస్తారు అని చెప్పొచ్చు. ఇక సంతానం కోసం ఎదురు చూస్తున్న ఆ యొక్క సింహరాశి వారికి ఈ సమయంలో సంతానం విషయంలో శుభవార్త వింటారు. ఇక వ్యాపారాలు చేస్తున్న వారికి పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు లాభాల పాటు నడుస్తాయి. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఇక శుక్రాదిత్య రాజయోగం కారణంగా అదృశ్యాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి వృషభ రాశి. ఇక వృషభ రాశి వారికి శుక్రాదిత్య రాజయోగం కారణంగా మీ యొక్క ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. ఇక మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. కెరీర్ పరంగా ఉండేటటువంటి అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఇక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వృషభ రాశి నిరుద్యోగులకు ఈ సమయంలో వారు కోరుకునే మంచి సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే వృషభ రాశి ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో తోటి ఉద్యోగస్తులు పనుల విషయంలో సహకారాలు అందిస్తారు. సమయానికి పనులు పూర్తి కావడం వల్ల మీ పై అధికారులు మీ పనితీరుకు మెచ్చుకొని ప్రమోషన్ ఇస్తారు. మీ జీతాలు పెరుగుతాయి. దీని కారణంగా మీ ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. అలాగే వృషభ రాశిలో ఎవరైనా వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకోవాలని అధిక పెట్టుబడుల కోసం ఏదైనా బ్యాంకులో రుణం కోసం అప్లై చేసుకుంటే ఆ బ్యాంకు రుణాలు ఈ సమయంలో మీకు మంజూరు అవుతాయి. మీ వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. ఇక లాభాలను అధికంగా పొందుతారు. ఇక ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థులు ఈ సమయంలో చదువులపైన శ్రద్ధ పెడతారు. పోటీ పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. అలాగే చదువులు పూర్తి చేసుకొని కొత్తగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ఉద్యోగం లభిస్తుంది. ఇక వివాహం కోసం ఎదురు చూస్తున్న వృషభ రాశి వారికి మంచి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుంది. అదేవిధంగా ప్రేమికులకు వారి ప్రేమ పెళ్లి వరకు దారితీస్తుంది. ప్రేమించుకున్న వారు పెద్దల అంగీకారంతో పెళ్లిళ్ళు చేసుకుంటారు. ఇక వృషభ రాశి వారు గతంలో ఎవరికైనా అప్పుగా డబ్బులు ఇచ్చి ఉంటే ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. అలాగే డబ్బులు సంపాదించడానికి అనేక మార్గాలు ఎదురవుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీరు చేస్తున్న అన్ని పనులు సక్సెస్ అవుతాయి. ఇక వృషభ రాశి వారికి శుక్రాదిత్య రాజయోగం కారణంగా మీకు మీ జీవితంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కోటేశ్వరులు అవుతారు. చూసారు కదండి, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు పంతొమ్మిదవ తేదీ నుండి రాఖీ పౌర్ణమి నుండి కూడా శుక్రాదిత్య రాజయోగం కారణంగా రాశి చక్రంలోని తులారాశి, సింహరాశి అలాగే వృషభ రాశి జాతకులకు ఏ విధంగా పట్టిందల్లా బంగారం అవుతుందో అలాగే కోటిచోలు అవబోతున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.